హాయ్ ఫ్రెండ్స్, చంద్రగ్రహణం రోజు నెగిటివ్ రిలీజ్ కోసం కొత్త రిట్యువల్. ఒక పేపర్ పైన మీకు మీలోను మీ ఇంట్లోనూ నచ్చని ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు పెట్టే బాధలు, భయాలు, అడ్డంకులు అన్నిటినీ రాయండి. చంద్రగ్రహణం సమయంలో ఆ కాగితాన్ని చింపేయండి లేదా కుదిరితే కాల్చేసి నీటిలో కలపండి. కలిపిన తర్వాత ఇలా చెప్పండి: ఈ నెగిటివిటీ నా జీవితాన్ని వదిలి వెళ్ళిపోయింది. రిలీజ్, క్లియర్, క్యాన్సిల్ అని ఈ స్విచ్ వర్డ్ 11 సార్లు చెప్పుకోండి. ఇంటిలో దీపం, గుగ్గిలం, లవంగం లేదా కర్పూరం వెలిగించి ఇంటిలో ప్రతి మూలలో చూపించండి. అబండెన్స్ కోసం కొత్త రిట్యువల్. చంద్రకాంతి ఛార్జింగ్. ఒక గ్లాసు నీటిని ఉంటే వెండి గిన్నెలో నీటిని చంద్రకాంతిలో ఉంచండి. ఉదయం ఆ నీటిని తాగితే అది అబండెన్స్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఉదయం ఆ నీటిని గోల్డ్, సిల్వర్ ఎనర్జీని యాక్టివేట్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న గోల్డ్ లేదా సిల్వర్ వస్తువులు, రింగు, నాణ్యం చంద్రుని వైపు చూపించి ఇలా చెప్పండి: చంద్రశక్తి సంపద శక్తిగా నా జీవితంలోకి ప్రవహించాలి. దీన్ని తర్వాత మీ దగ్గర పెట్టుకుంటే మనీ మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. స్పెషల్ మంత్రం: గ్రహణం సమయంలో ఓం సోమాయ నమః అని 108 సార్లు జపించండి. అది మీ మనసుకు శాంతి ప్లస్ ఆర్థిక శ్రేయస్సును ఇస్తుంది. అలాగే కళ్ళు మూసుకొని చంద్రకాంతిని మీ మీదకు ప్రవహిస్తుందని, చెడు కరిగిపోతుందని, కొత్త వెలుగులు, డబ్బు, ఆరోగ్యం మీ జీవితంలోకి వస్తుంది, ఏంజల్స్ మీ చుట్టూ రక్షణ వలయం సృష్టిస్తున్నారని చెప్పి కొంచెం సేపు ధ్యానంలో ఉండండి. మీకు ఏం కావాలి, మీకు ఏమి ఉంటే మీ జీవితంలో హ్యాపీగా ఉంటారు ఊహించండి. అంతా మంచిగా జరుగుతుంది. Thank you universe, thank you angels, thank you, thank you.